నాగులపాడు. నాగులపాడులో రెండు శివాలయాలు ఉన్నాయి. ఒకటి పూర్తిగా శిథిలమైంది, పునరుద్ధరణకు నోచుకోలేదు. రెండవది శైవ త్రికూటం, పురావస్తు శాఖ వారు దాన్ని పునర్నిర్మించారు. రెండు గుళ్ళల్లో నాలుగు మించి శాసనాలు కనపడుతున్నాయి. కొన్ని మరికొన్ని శాసనాలు చెరువు దగ్గర గ్రామంలో కనపడుతూ ఉన్నాయి. నాగులపాడు గ్రామానికి బయట పడమట ఉన్నటువంటి ఈ దేవాలయాలు చాళుక్యుల కాలం నుంచి కాకతీయుల వరకు వారి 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 శైలి నిర్మాణంతో ఉన్నాయి. ఈ రెండు దేవాలయాల శిల్పాలు అత్యద్భుతమైన శిల్ప నైపుణ్యంతో కనపడతాయి. కానీ దండయాత్రల కారణంగా కారణంగాను మారిన రాజుల మత విశ్వాసాల కారణంగాను సుందరమైన మూర్తుల శిల్పాలను వికారంగా చెక్కివేశారు. శిథిలమై ఉన్న మొదటి గుడిలో నాగఛత్రంతో శివలింగం, వీరభద్రుడు, సంహారమూర్తి శిల్పాలు ఉన్నాయి. ఇంకా అనేకమైన శిల్పాలు ఆ దేవాలయ యొక్క పాదవర్గంలో అంటే గోడల మీద చెక్కినటువంటి కేశవమూర్తి, బ్రహ్మ, నాటికత్తల వంటి అనేక శిల్పాలు ఉన్నాయి. శైవ త్రికూటంలోని లోపటి కప్పులో శైవ పురాణాంతర్గత కథల శిల్పాలు, కథనాత్మకమైన దృశ్యాలు శిల్పాల రూపాల్లో కనబడతాయి. అత్యద్భుతమైన శిల్ప సంపద నానాటికి శిథిలమై కనిపించకుండా పోయే అవకాశం ఉంది.